చిన్న సాక్ష్యం చెప్ చెప్తున్నానండి. ఈ ప్రైజింగ్స్ అనేది నాకు అంతగా తెలిసేది కాదు ఇది వరకు. ఒకరోజు ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక పాస్టర్ గారు వచ్చారు. మా పాస్టర్ గారు, ఈరోజు నుండి శ్రావణి స్తుతించడంలో ఎదగబోతుంది అని అన్నారు. ఏంటి మార్నింగ్ లేచి ఏమొచ్చింది అసలు కల, నాకేం అర్థం కాలేదు. బ్రదర్తో చెప్తున్నాను, శ్రా శామ్యూల్ పట్ట గారు కళ్ళు వచ్చి ఈ రోజు నుండి శ్రావణి స్తుతించడంలో ఎదగబోతుంది అని నాతో చెప్పి వెళ్ళారు. ఎవరైనా ఆత్మీయతలో ఎదగబోతుంది అంటారు, కానీ పాస్టర్ గారు ఏంటి ఇలా చెప్పారు అని సరేలే అని వదిలేశాను. తర్వాత అప్పటి వరకు మీ అందరికీ అందుకే స్తుతి అనేది మేము పరిచయం చేయలేదు. తర్వాత ఒకరోజు మా సెల్వి పుట్టినప్పుడు అమ్మకి హెల్త్ బాగోలేదు. అమ్మ ఎక్కడో చాలా దూరంలో ఉంటూ ఉండేది. ఇక్కడ నా దగ్గర చెల్లి ఉండేది నన్ను చూసుకోవడానికి. ఆ రోజు అమ్మకి హెల్త్ బాగోలేదు. అందరు చుట్టుపక్కల వారు ఫోన్ చేసి అమ్మ అసలు చనిపోయేలాగా ఉంది అని చెప్పారు. ఆ రోజు ఫస్ట్ టైం నేను ఉదయాన్నే లేచాను. అంతకుముందు ఎప్పుడూ నేను ఉదయాన్నే లేవలేదు. ఫస్ట్ టైం త్రీ థర్టీకి లేచి కేవలం వన్ అవర్ మొత్తం స్తుతించాను. నాకు కల వచ్చింది జనవరిలో, ఇది చే ఇది చేసింది టెన్త్ మంత్లో. కేవలం వన్ అవర్ కంప్లీట్గా స్తుతించి లాస్ట్లో ఫైవ్ మినిట్స్ ఏసయ్యా అమ్మకి మంచి హెల్త్ ఇచ్చినందుకు వందనాలు. అమ్మ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఫోన్ చేసినప్పుడు నేను చక్కగా ఈరోజు నిద్రపోయాను, నా కోసం ఏమైనా ప్రేయర్ చేశారా అన్న మాట రావాలి ఏసయ్యా. ఇంతే ప్రేయర్ చేసి పడుకున్నాను. మార్నింగ్ లేచేసరికి అమ్మ అదే కాల్ చేసి నా కోసం ఏమైనా ప్రేయర్ చేశారా, ఈరోజు ఎంత ఆరోగ్యంగా ఉంది, ఎంత బాగుంది, నైట్ చాలా చక్కగా నిద్రపోయాను అన్నారు. అప్పుడు తెలిసింది స్తుతిలో ఉన్న శక్తి. అందుకే మీ అందరికీ పరిచయం చేయడం జరిగింది. దేవుడు మా జీవితంలో కార్యం చేశాకనే, దాన్ని అనుభవించిన తర్వాతనే మీ అందరికీ పరిచయం చేస్తున్నాం. ఇంకో ఇంకొకటి ఏంటంటే నాకు వంటలు వచ్చేవి కాదు, అమ్మ ఏమి నేర్పించలేదు. బ్రదర్తో వివాహం అయ్యాక కనీసం ఇడ్లీ వేయడం కూడా రాదు. ఇడ్లీ పిండిని ఎలా కలుపుతారో, అది ఎంత క్వాంటిటీ వేయాలో కూడా తెలీదు. ఎలాగైతేనే బ్రదర్ దగ్గర బ్రదర్ చెప్తే అది వేశాను. అందులో వాటర్ కొన్ని వేయడం వల్ల ఇడ్లీలన్నీ మాడిపోయాయి. పాపం అలాగే తిన్నారు, చాలా బాగున్నాయి బాగున్నాయి అని తిన్నారు. తర్వాత నేను నాకు తెలుస్తుంది ఇది కరెక్ట్ కాదు ప్రాసెస్ అని. ఇంకా ఏది చేసినా, చపాతీ చేసినా మాడిపోయేది, దోశ వేసినా మాడిపోయేది, అన్నం వండినా కర్రీ చేసినా అన్నీ మాడిపోయేది, సాల్ట్ ఎక్కువైపోయేది, కారం ఎక్కువైపోయేది. ఎలా ఉండేదంటే ఎలా ఉన్నా తినేసేవాళ్ళు. ఇలా కాదు వంటలు అని చెప్పి ఎప్పుడైతే ఈ స్తుతి గురించి నాకు తెలిసిందో, యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు కృతజ్ఞతలు, కారం వేయడం యేసయ్యా స్తోత్రం, కలపడం, ఇలా చేసినప్పుడు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే వంటలు. మొన్న రీసెంట్గా ఒక డిజర్ట్ చేశాను. మన బయట ఫ్రూట్ మిక్స్ దొరుకుతుంది కదా, అది చేశాను. కెమెరామ్యాన్ ఉన్నారు కదా, కెమెరామ్యాన్ అది తాగి చాలా బాగుంది, నాకు నేర్పించవా ఎలా చేసావో, నేను హోటల్ అది షాప్ పెట్టుకుంటాను, జ్యూస్ షాప్ పెట్టుకుంటాను, ఎంత చక్కగా చేసావు అని అన్నారు. ఇవన్నీ ఎలాగంటే ఈ స్తుతించడం ద్వారానే. ఇది సీక్రెట్. పాస్టర్స్ అందరూ కూడా దైవజనులు ఎవరైనా స్తుతిస్తారు, ఉదయాన్నే లేస్తారు, డిసిప్లైన్డ్గా ఉంటారు. కానీ అవేవి చెప్పరు. వాక్యం చెప్తారు, వాక్యం చెప్తారు, వాక్యం చెప్తారు. కానీ మెయిన్ మనం ఎలా ఉండాలి, ఎలా లేవాలి, మనం ప్రార్థిస్తున్నప్పుడు ఎలా ఏమి చూడాలి, మనం కళ్ళు మూసుకుంటాం, హాలెలూయా హల్లెలూయా హల్లెలూయా, ఏసయ్య నాకు ఆ సమస్య, ఏసయ్య నాకు ఈ సమస్య, ఏసయ్య నన్ను వాళ్ళు అదన్నారు ఇదన్నారు అలా చెప్తూ ఉంటాం. మన ఫోకస్ అంతా ఎక్కడ ఉంటుందంటే సమస్యల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. లేకపోతే అది పొయ్యి మీద ఏదో పెట్టొచ్చానుగా అది మాడిపోతుందేమో, లేకపోతే అన్న పిల్లలను స్కూల్కి పంప, ఇలాంటివన్నీ గుర్తొస్తుంటాయి. ప్రార్థించమంటే ఇలాంటివన్నీ కాదు గుర్తు రావాల్సింది. ఇది చిన్న సీక్రెట్. ఇది మీరు జస్ట్ చేంజ్ చేసుకున్నారనుకోండి, మీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. మనం స్తుతించండి స్తుతించండి అని మేము చెప్తాము, కానీ మీరు స్తుతించే దాన్ని బట్టి మీ ప్రతిఫలం ఉంటుంది. మీరు స్తుతించుతున్నప్పుడు ఏం చేస్తారంటే ఏదో ఆలోచించుకుంటూ మైండ్ ఆబ్సెంట్గా బాడీ ప్రజెంట్గా ఉంటుంది. సో స్తుతిస్తున్నప్పుడు ఎలా ఉండాలంటే మైండ్ ఫోకస్డ్గా ఉండాలి దేవుని పైనే. సింహాసన ఆసీనుడైన దేవుని చూస్తూ మనం చేయాలి. దావీదు భక్తుడు అలా చేసేవాడు. అందుకే అరవై ఆరు యుద్ధాల్లో విజయం చూడగలిగాడు. ఆయన ఎన్ని యుద్ధాలు పోరాడాడో అన్నిట్లో విజయం చూడగలిగాడు. ఎందుకంటే ఇలా ఫోకస్డ్గా స్తుతించడం వల్లనే. ఒక మాట సెలవిస్తాడు, నా దేవుని నేను నా ముందు ప్రతిష్ఠించుకొని ఉన్నాను. అలా మనం ఎప్పుడైతే అలా చూస్తూ ప్రేయర్ అయినా ప్రైజ్ అయినా సాంగ్స్ అయినా ఏదైనా సరే అలా చూస్తూ చేయాలి.